సుహాస్ నేను ఎలా అంటే వాడు ఏదైనా చేస్తే నేను గుచ్చుతా ఉంటా, నేను చెప్పనా చెప్పనా డాడీ వాళ్ళకి చెప్పనా అని. నేను ఏమైనా చేస్తే నేను చూసానులే నేను చెప్తా డాడీ వాళ్ళకి, ఏదో ఒకటి అంటనే ఉంటాడు, మరలా గుచ్చుతాడు, గుర్తు చేస్తూ ఉంటాడు. సింపుల్గా డాడీ దగ్గరకు వెళ్ళిపోయి ఏం జరిగిందంటే ఒక 2 days క్రితం అండి, last 2 days I was in such a stressful situation. ఏంటి అంటే డాడీ ఫోన్ ఇక్కడ వదిలేసి వెళ్ళారు, ఎందుకంటే గ్రూప్స్ ఇన్స్టాగ్రామ్ అంతా అకౌంట్స్ ఉండడంతో నాతో వదిలేసి వెళ్ళారండి యుఎస్. వెళ్ళినప్పుడు ఫోన్ నాది, నేను నా అండర్లో ఉంది కాబట్టి నేను జాగ్రత్తగా చూడాలి కదా. క్లీన్ చేయడానికి కవర్ తీశాను. కాలేజ్కి వెళ్ళడానికి నా ఫోన్ డాడీ ఫోన్ ఇలా పట్టుకున్నాను. ఇలా టేబుల్ దగ్గరికి వెళ్ళగానే ఫోన్ జారిపోయింది, కింద పడిపోయింది మొత్తం. అంటే నేను ఇమాజిన్ చేయలేదండి, మామూలుగా స్క్రీన్ ఒకటే క్రాక్ అవుతుంది కదా, లేదంటే బ్యాక్ అయినా మొత్తం ముందు క్రాక్ అయిపోయింది, ఫోన్ వెనకాల క్రాక్ అయిపోయింది, ఈ పీస్ అయితే ఇలా ఊడిపోయి పక్కకు వచ్చేసింది. భయం వేసి కింద కూర్చుండిపోయిన వెంటనే మొత్తం కిందంతా గాజు పెంకులు వచ్చేసి కింద కూర్చుండిపోయి ఏడవడం స్టార్ట్ చేశాను మొన్న. ఇంకా ఏడుస్తూ ఇంకా అయిపోయింది, నన్ను తిడతారు డాడీ అంతలా. అంటే అది పోయిందని కాదు, అందులో డేటా చాలా ఇంపార్టెంట్ ఉంటుందండి, సేవకులందరి నంబర్స్ ఉంటాయి, బ్రాడ్కాస్ట్ లిస్ట్స్ ఉంటాయి, వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి. ఆ డేటా అంతా రాదు. టచ్ ఏమో ఇలా లిఫ్ట్ చేశానండి, లిఫ్ట్ చేస్తే ఇంకా ముక్కు ఇంకొంచెం ఇలా వెనక్కి వచ్చేసింది. That was like horror for me అనమాట, హారిఫైయింగ్. అయితే అటువంటి టైంలో స్క్రీన్ ఫోన్ ఓపెన్ చేసి డేటా తీద్దాము అని కనెక్ట్ చేస్తే పాస్కోడ్ అడుగుతుంది. సరే పాస్కోడ్ టైప్ చేద్దామంటే స్క్రీన్ పని చేయట్లేదు. ఇంకా నాకు ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అంటే ఆ టైంకి సుహాస్ స్కూల్లో ఉన్నాడండి, దేవుని దయ అనమాట నాపై. స్కూల్లో ఉన్నాడు, చూడలేదు. అయితే రోజంతా ఇంకా మొత్తం అన్న వాళ్ళు అందరూ వచ్చారు, దాని గురించి టెక్నికల్గా ఏదో ఒకటి చేద్దాము, ఆ హార్డ్వేర్ ఏదో ఒకటి బాగు చేద్దామని అన్ని స్టోర్స్కి తిరుగుతున్నాం. ఎక్కడ ఇంకో డివైస్ దొరకట్లేదు, ఇది బాగు చేసే వాళ్ళు దొరకట్లేదు. అన్ని షాపులకి తిరిగాము, అన్న వాళ్ళు అందరూ ఎక్కడికక్కడ కాల్స్ చేస్తూ ఉన్నారు, ఎందుకంటే సిచ్యువేషన్ సుహాస్ వచ్చాక వేరేగా ఉంటుందని. అయితే నేను అదే అంటున్నాను, అన్న ఈవినింగ్ 4కి సుహాస్ వస్తాడు, ఈ లోపల మీరు ఏదన్నా చేయండి, ఏదన్నా చేయండి, ఎక్కడికన్నా వెళ్దామంటే NAD వరకు వెళ్ళామండి, ప్రతి స్టోర్ దగ్గరికి, ఎక్కడ బాగవ్వదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. 4 o'clockకి రానే వచ్చాడు. నేను అప్పటికే ల్యాప్టాప్ కనెక్ట్ చేసి ట్రై చేస్తా ఉన్నాను అనమాట, ఏదో ఒక డేటా తీద్దాం, పోనీ వాట్సాప్ బ్యాకప్ అయినా తీద్దామంటే ఆ ఫోన్ ఎందుకో బ్యాకప్ అవ్వట్లేదు. నాకు ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రేయర్ చేసుకుంటున్నాను, ప్రభువా ప్లీజ్ నన్ను క్షమించండి, నేను రెక్లెస్గా దాన్ని పట్టుకున్నాను, I'm really sorry, case తీసి మరీ పడేశానండి. అయితే అలాంటి టైంలో నేను అంటా ఉన్నాను, ప్రభా ప్లీజ్ సుహాస్ కోపం రాకూడదు, సుహాస్ డాడీకి చెప్పకూడదు, ఎలాగోలా బాగు చేసి డాడీకి చెప్దాము అని అనుకుంటా భయపడతా ఉన్నా. 4కి వచ్చాడు, ఒళ్ళో ల్యాప్టాప్ ఉంది, నా ఫేస్ పైకి లేవట్లేదు, పక్కనేమో ఫోన్ క్రాక్ చేసిన ఫోన్ ట్రేలో పెట్టాను, ఇంకా ఎక్కడ పడితే అక్కడ ముక్కలు రాలిపోతుంది అనమాట. అది పెట్టి ఇంకా వాడు కనిపించలేనట్టు యాక్షన్ చేస్తా ఉన్నా.
చేస్తూ ఉంటే ఏమైంది అని అడిగాడు రాగానే. He's very strict, very serious. అయితే వచ్చి ఏమైందక్క, ఏంటి ఏమైనా గొడవ పెట్టుకున్నావు ఎవరితోనన్నా? ఏం లేదురా, నేను గొడవ ఎందుకు పెట్టుకుంటా, కాలేజ్ కూడా వెళ్ళలేదాన్ని. ఏం చేసావు, ఏదో చేసావు కదా అని. ఏం చేయలేదురా అంటే పక్కన ఫోన్ చూశాడు, పగలు కొట్టేసావా డాడీ ఫోన్ అన్నాడు. అవును నాన్న, డాడీకి చెప్పకండి. లేదు, నువ్వు నీ చేతిలో జారిపోలేదు, నువ్వు విసిరేసావు, ఆ థర్డ్ ఫ్లోర్ నుంచి ఎక్కడి నుంచో పడిపోయినట్టు ఉంది అన్నాడు. లేదు నాన్న, చేతిలో జారిపోయిందంటే వెంటనే యూట్యూబ్ ఓపెన్ చేశాడండి. చేసి క్రాక్ టెస్ట్ అని సెర్చ్ చేశాడు. ఫోన్ క్రాక్ టెస్ట్ అని చూసి ఏ ఫ్లోర్ నుంచి పడితే ఇలా అయిపోద్దో వీడియోస్ వెతుకుతున్నాడు. అప్పుడు డాడీకి చూపించి పంపించేద్దామని. అయితే పాపం he tries to help, కానీ ఏదైనా నేను చేశానని దొరికితే సరదాగా అయినా సరే చెప్పేయాలి, నాకు బ్యాండ్ అయిపోవాలి అని చూస్తూనే ఉంటాడు. తెలుసు కదా సిబ్లింగ్స్ అలానే ఉంటారు. అయితే అన్నాను, ప్లీజ్ నాన్న అస్సలు డాడీకి చెప్పకు అంటే, ఉండు వెయిట్ చేయను, ఎలా పడేసావు నేను చూడాలని చెప్పేసి అన్ని వీడియోస్ చూస్తూ ఉన్నాడు. నేను అన్న జారిపోయింది అంటే వాడు కూడా ట్రై చేశాడు, అన్నీ అయ్యాయి. దేవుని దయ వల్ల నిన్న అది బాగా అయిపోయింది, డేటా అంతా బాగా వచ్చిందండి. ఈ లోపల ఏమైంది, డాడీయే కాల్ చేశారు. కాల్ చేసి నేను చాలా ప్రేయర్ చేసుకుంటున్నా, డాడీ కోప్పడరండి, కానీ డేటా పోయిందంటే హీల్ ఫీల్ సాడ్, ఎందుకు బాధపడతారు కదా, నాకు అది బాధే కదా, అందుకనే నేను ప్రేయర్ చేసుకుంటాను, ప్రభువా ప్లీజ్ డేటా వచ్చేయాలి, ఏదో విధంగా డాడీ కోప్పడొద్దు అని చెప్పి ప్రేయర్ చేసుకుంటా ఉంటే డాడీయే మమ్మీ కాల్ చేశారు ఉదయాన్నే. కాల్ చేసి ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటారు, వీడియో కాల్ చేస్తూ ఉంటారు. అయితే చేస్తూ ఉన్న సమయంలో అన్నారు, ఎలా ఉన్నారు అందరూ అంటే మమ్మీ చెప్పేశారు అనమాట, ఇలా పడిపోయింది షైనీ ఫోన్ చేతిలోంచి, అప్ప చెప్పి వెళ్ళారు కదా పడేసింది అన్నారు. అంటే అవునా ఓకేలే, ఎలాగో ఇక్కడ కొత్త తీసుకున్నాను అంటే అది డేటా బ్యాకప్ అవ్వట్లేదు కదా, ఆల్రెడీ కొత్త తీసుకున్నాను, ఎందుకంటే మినిస్ట్రీ కోసం అది చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా ఆ లాక్స్, ఆ యొక్క సెక్యూరిటీ ఈ ఫోన్స్లోనే ఉంటాయి, మన డేటా అంతా వెరీ ఇంపార్టెంట్ కాబట్టి. అయితే తీసుకున్నాను అని అన్నారు. నాకు నిద్రలో వినిపిస్తూ ఉంది, నిద్రపోయినట్టు యాక్షన్ చేశాను డాడీతో మాట్లాడడం తప్పించుకుందామని. నిజంగా దేవుని స్తుతించానండి. సుహాస్ నోరు మూసుకున్నాడు. ఈ విధంగా డాడీ కూడా అసలు ఏం అనలేదు, డాడీ కూడా he was fine with it. నిన్న డేటా అంతా వచ్చింది దేవుని దయ వల్ల. అయితే ఈ విధంగా మనుషులు ఏం చేస్తారండి, చెప్పేస్తాను, నువ్వు చేసింది చెప్తాను, నువ్వు చేసింది ఏంటో నాకు తెలుసు, చెప్పేనా, నువ్వు చేసింది ఏంటో, గతంలో నువ్వు ఏం చేసావో నువ్వు ఇప్పుడు కూడా అలానే చేసావు సేమ్ అని చెప్పి దెప్పి పొడిచే మాటలు, పొడిచే మాటలు, పాతవి జ్ఞాపకం చేసుకోవడం, ఆ రోజు నువ్వు అలా చేసావు కదా, ఈ రోజు కూడా నువ్వే చేసి ఉంటావు అని ఈ మాటలు ప్రతి ఒక్కరు ఎదుర్కొనే వాళ్ళమే. అయితే దేవుని రాజ్యంలో అంట the former things are no longer there, ముందుటి సంగతులు ఇక మీదట లేవు, ఎందుకంటే సమస్తము నూతనమే అని దేవుని వాక్యం చెప్తా ఉందండి. ఈ యొక్క నూతన పరిచే ఆ రాజ్యంలో మన గతాన్నంతటిని మర్చిపోయే రాజ్యంలో మనం ఉండాలా, అంతే కదండి, ఆ రాజ్యంలో ఉండాలి. ఒక పాట యుఎస్ నుంచి ఒక బ్రదర్ రాశారండి, వెళ్ళిపోవే గతమా అని. నాతో పాడిస్తా ఉన్నారు ఆ సాంగ్. ఆ పాటలో ఎంత చక్కని అర్థం అంటే, ఒప్పుకుంటేనే నిన్ను నేను గుర్తే రావంట తనకే నీవు ఓ గతమా అని చెప్పి గతముతో మాట్లాడుతున్న ఒక పాట. వెళ్ళిపోవే గతమా, ప్రభు నిన్ను మర్చిపోయాడు, అలాంటిది నేను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి. అతి త్వరలో మేబీ బర్త్డే తర్వాత రోజు రిలీజ్ చేయబోతా ఉన్నారు. అయితే అది చదివినప్పుడు కూడా నాకు అనిపించింది, పరలోక రాజ్యంలో the former things have passed away, they are no longer there, ఇక మీదట లేవు అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. నా గతమంతా దేవుడు మర్చిపోయాడు. నా గతము దేవుని యొక్క దృష్టిలో ఇక లేదు. I'm new in his sight. అదేవిధంగా పరలోక రాజ్యంకి వెళ్ళినప్పుడు కూడా ఏమనుందండి, the former things have passed away, ఇక మీదట లేవండి, ఇంకెప్పుడు జ్ఞాపకానికి రావు దేవునికి కానీ అక్కడున్న మనందరికీ కానీ. ఎంత చక్కని సంతోషం.